మీరు మామిడిపాలెం కూడా ఇక్కడే సార్ రూట్.
ఎంత దూరం నుంచి వస్తారు వాళ్ళు? 1 or 2 kilometres
200 metres.
అంతేవా?
అంతే.
మొత్తం వాళ్ళందరూ ఎక్కడ నిలబడుతుంది? బండ్లు, టూ వీలర్స్ అదన్నీ ఎక్కడ పార్కింగ్ ఎట్లా
టూ వీలర్స్ వచ్చిందంటే అక్కడ దేవుడి చెరువు ఏరియాలో ఉంది సార్. ఆ పక్కకి అట్లా చూస్తే ఏంటంటే సిఆర్పి క్వార్టర్స్ పోవడానికి రూట్ ఉంది సార్. ఇప్పుడు ముందు 100 మీటర్స్ పెట్టారు సార్, ఇప్పుడు 200 మీటర్స్ పెడుతున్నారు.
పార్కింగ్ అక్కడ ఎంట్రన్స్. సో that ఇప్పుడు సపోజ్ ఎవరెవరు వీళ్ళు ఉంటారు, పీడబ్ల్యూడి ఓటర్స్ ఉంటారు. Are you allow them? So PWD voters and senior citizens వరకు you can have another one stop. ఇక్కడ వచ్చి చేస్తారు, మీకు ముందే తెలుసు. వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడాలి. స్టాల్స్ అక్కడ మీరు పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో లాస్ట్ టైం ఇక్కడే పెట్టారు, వచ్చారా ఎవరు మీరు? లాస్ట్ టైం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎవరు ఉన్న వాళ్ళు ఉన్నారా ఇక్కడ? ఎంతమంది వచ్చారు? వాళ్ళు చేయిలో పట్టుకొని వచ్చేస్తారు ఫోటోతో వచ్చేసి వాళ్ళకి తెలిసిపోతుంది. ఇక్కడ మీరు బోర్డు పెడతారు, way to polling station 6 7 8 5 6 ఏంటి 1 2 3 ఇక్కడ అట్లా పెట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. స్కూల్ కూడా ఉందా లోపల? ఓకే. డయాగ్రామ్ ఎట్లా ఉంటుంది? మ్యాప్. వీళ్ళ రెండు పోలింగ్ స్టేషన్ ఉందా?
అది ఒకటి, ఇది ఒకటి.
రెండు పోలింగ్ ఆఫీసర్స్ ఎక్కడ కూర్చుంటారు? ఎంట్రీ డిఫరెంట్ ఎంట్రీ ఎగ్జిట్ ఉండాలి. సో ఇక్కడ మీరు కర్ర కట్టేసి డివైడ్ చేసేస్తారు, అంతే కదా? ఓకే. ఎక్కడ ఎక్కడ
ఇక్కడ కూర్చుంటారు సార్. ట్యాగ్.
ఇక్కడ కూర్చుంటారా? సో your agents ఎక్కడ కూర్చుంటారు? ఇక్కడ కూర్చుంటారా? Your officials తీసేది ఎక్కడ? మన వైపా? మరి ఇక్కడ నుంచి వచ్చారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? మళ్ళీ ఎక్కడ ప్రైవసీ ఉంటుంది?
రెండు రెండు.
మీ పోలింగ్ కంపార్ట్మెంట్ ఎట్లా ఉంటుంది? ఇట్లా ఫేస్ చేసి ఉంటుందా?
ఇలా ఫేస్ చేసి.
They will come here.
Yes sir.
Compartment వస్తారు, ఇక్కడ వస్తారు. This is the compartment.
కొద్దిగా distance.
Compartment should not be opposite to any window. So you keep it here. ఇక్కడ ఒక కంపార్ట్మెంట్ పెడతారు.
బ్యాలెట్ పెట్టిన లాస్ట్ థర్డ్ పర్సన్ will be sitting here. ఎక్కడ పెట్టారు? అటువైపు ఎక్కి రావచ్చు. అక్కడ ర్యాంప్ ఉందని అడుగుతున్నా.
సార్, ఇటు నుంచి రావచ్చు సార్. ఇంకో డోర్ ఉంది సార్, గేట్ పక్కన.
ఇక్కడ నుంచి రావచ్చా?
ఈ రూమ్ పక్కన.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎక్కించేసి. బిఎల్ఓస్ అందరూ మీకు ఐడియా ఉందా ఎట్లా కూర్చోబెట్టాలి అని? ఓకే, సో మీరు అప్పుడు లోకల్లో ఉంటున్నప్పుడు you will be receiving them కదా. సో ఆ రోజు ఆయన పేరు ప్రకాష్ అమ్మ. రేపు మార్నింగ్ చూడండి. ఇక్కడ ఎన్ని స్టేషన్? నాలుగు ఉన్నాయి కదా, రెండు రెండు ఇక్కడ, రెండు ఇక్కడ, రెండా? పోలింగ్ ఏజెంట్స్ ఇక్కడ ఓటింగ్ పెట్టారు. సింగరాయకొండ మండలంలో పరిధిలో ఉంటున్న క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఇవాళ విజిట్ చేయడం జరిగింది. దీనిలో హై స్కూల్లో ఒక 4 పోలింగ్ స్టేషన్ అండ్ ఇంటర్మీడియట్ కాలేజీలో ఒక 4 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఒకే ప్రొమిసెస్లో. సో ఇది కూడా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా ఆల్రెడీ గుర్తింపు చేయడం జరిగింది. సో దీంట్లో ఉంటున్న బేసిక్ ఏఎంఎఫ్ ఫెసిలిటీస్, ఈ ఎంట్రీ ఎగ్జిట్స్, దీనికి ఉన్న సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కూడా police and RO and other అఫీషియల్స్తో discuss చేయడం జరిగింది. ప్రజలు ఈ పోలింగ్ డేకి వచ్చినప్పుడు వాళ్ళకి అన్ని సౌకర్యాలు, ఎస్పెషలీ ఇది ఎండ ఎక్కువ ఉంటున్న వలన, సమ్మర్ సీజన్స్ వలన వాళ్ళకి ప్రాపర్ షేడింగ్ ఉంటుందా లేదా, and any old age people కానీ ఆర్ ఎనీ పీడబ్ల్యూడి ఓటర్స్ కానీ ఎవరు వస్తే వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడానికి ఇక్కడ ర్యాంప్స్ అన్నీ ఉన్నాయా లేదా అని కూడా చెక్ చేయడం జరిగింది. మనం వచ్చిన ఓటర్స్ అందరికీ ఇవ్వడానికి ఏర్పాటు చేశారా లేదని కూడా చూడడం జరిగింది.
ఈ పర్టికులర్ ప్రెమిసెస్ చూస్తే ఒక పెద్ద, I mean, completely secured premises, intermediate colleges కూడా దగ్గరే ఉంటుంది. అండ్ వైడ్ ఓపెన్ వలన ఎనీ నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఇక్కడ మనం ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాము. బట్ వచ్చిన వాళ్ళకి సపోజ్ ఎనీ లాక్టేటింగ్ మదర్ కానీ ప్రెగ్నెంట్ మదర్స్ కానీ వస్తే వాళ్ళకి ప్రయారిటీ క్యూస్ ఇచ్చేసి వాళ్ళని ఎక్కువసేపు ఈ వెయిట్ చేయకుండా, క్యూలో వాళ్ళని నిలబడకుండా వాళ్ళకి క్విక్గా ఓటేసి వెళ్ళడానికి ఏర్పాటు చేస్తాము. చిన్నపిల్లలు తీసుకువస్తే వాళ్ళని పోలింగ్ కంపార్ట్మెంట్స్ కింద, I mean, polling booth లోపల తీసుకువెళ్ళకుండా ఇక్కడ ఒక క్రెష్ ఫెసిలిటీస్ కూడా అంగన్వాడీ ఒక పర్సన్స్ పెట్టి ఇన్ఛార్జ్ పెట్టేసి ఒక క్రెష్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్పడం జరుగుతుంది. సో ఓటర్స్కి ఎట్లాంటి అసౌకర్యం లేకుండా, at the same time safety and security point of వ్యూలో కూడా అన్ని బందోబస్తు కార్యక్రమం అన్ని కూడా ఎక్కడ పెడతారని డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది. ప్లాన్ ప్రకారము ఎట్లాంటి అసౌకర్యం లేకుండా, at the same time free and fair elections, ఎట్లాంటి వైలెన్సెస్ కాకుండా జరగడానికి అన్ని ఏర్పాటు చేస్తున్నాం.